Welcome back to my channel. Karthika దీపంలో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా దీప నరసింహ రెండో పెళ్లి చేసుకున్నాడని, తనకి విడాకులు కూడా కావాలని, శౌర్యని కూడా ఇప్పించమని కోర్టులో చెప్తుంది. ఒక్కసారిగా నరసింహ తరపు లాయర్ షాక్ అవుతాడు. ఆ పక్కనున్న పిల్ల నరసింహ రెండో పెళ్లి చేసుకున్న అమ్మాయా, నమ్మలేకపోతున్నానే అని అనుకుంటాడు. ఇదంతా కట్టుకథ, వీళ్ళు అల్లుతున్న కట్టుకథ, కూతురు కోసం వీళ్ళు ఆడుతున్న నాటకం అని నరసింహ తరపు లాయర్ చెప్తాడు. ఇక జ్యోతి, అది నిజమో కాదో నేను నిరూపిస్తాను, ఇప్పుడే శోభాని పిలిపించండి జడ్జి గారండి అని అంటుంది. ఇక జడ్జు శోభాని బోన్లో నిలబడమని చెప్తారు. శోభ వచ్చి బోన్లో నిలబడుతుంది. ఇక నరసింహ నిన్ను రెండో పెళ్లి చేసుకున్నాడా, నువ్వు నరసింహకి రెండో భార్యవా అని శోభాని అడగటంతో ఒక్కసారిగా దీప, కార్తీక్, జ్యోత్స్న అందరూ కూడా శోభ వైపు ఇంట్రెస్ట్గా చూస్తూ ఉంటారు. ఇక ఇంతలోకి పారిజాతం అంతా అయిపోయింది, వీడు దీన్ని రెండో పెళ్లి చేసుకున్నాడుగా, ఇక ఆ శౌర్య వీడి దగ్గరికి వెళ్ళదు, దీపకే కోర్టు ఇస్తుంది అని చెప్పి అంటూ ఉంటే జ్యోత్స్న ఇదేంటి ఈడు ఈ విషయాన్ని ఆలోచించలేకపోయాడే అని చెప్పి అనుకుంటుంది. అంతలోకి జ్యోతి, ఏంటి మాట్లాడవేంటి, నిన్ను నరసింహ రెండో పెళ్లి చేసుకున్నాడా అని వెనకాలనే ఒక్కసారిగా శోభ, లేదు నేను నరసింహని పెళ్లి చేసుకోలేదు, అసలు మాకు పెళ్ళే కాలేదు అని చెప్పేసి అంటుంది. దాంతో దీప, కార్తీక్, పారిజాతం, జ్యోత్స్న, ఇక సుమిత్ర అందరూ కూడా షాక్ అవుతారు. ఇక నరసింహ మనసులో, నాకు తెలిసే దీప, ఇలాంటి ట్విస్ట్ ఏదో నువ్వు ఇస్తావని, అందుకే నా ప్లాన్లో నేనున్నాను, దీన్ని నేను పెళ్లి చేసుకోలేదని చెప్పమని చెప్పాను, అందుకే శోభ అలా చెప్తుంది. ఎట్టి పరిస్థితిలోనూ శోభకి నాకు పెళ్ళైందని కోర్టులో చెప్పనే చెప్పను అని అనుకుంటూ ఉంటాడు. ఇక శోభ, అవునండి నేను నరసింహ ఇంటి పక్కన ఉంటాను, పాపం నరసింహ పెళ్లి చేసుకున్నప్పటి నుంచి తన భార్యతో దూరంగానే ఉన్నాడు. తన భార్య అక్రమ సంబంధం గురించి చెప్తూ ఎప్పుడూ చాలా బాధపడుతూ ఉండేవాడు. తన కూతుర్నైనా తనకు అప్పగించమని దీపతో కోర్టులో కేసేశానని కూడా నాతో చెప్పాడు. ఆ కేసు ఏమవుతుందో ఏంటో తెలుసుకుందామని నేను ఇక్కడికి వచ్చాను, అంతే తప్ప నరసింహకి నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్తుంది. ఒక్కసారిగా దీప, లేదు అబద్ధం చెప్తుంది, ఈ నరసింహ శోభాని పెళ్లి చేసుకున్నాడు, వీళ్ళిద్దరూ ఒకే ఇంట్లో ఉంటున్నారు, నేను చెప్తుంది నిజం, నిజం జడ్జి గారు అని అంటుంది. ఇక జ్యోతి, అంటే నువ్వు నరసింహని పెళ్లి చేసుకోలేదు అంతేనా? అవును అని అంటూ ఉంటే ఇక పీపీ లాయర్ పైకి లేచి, విన్నారా లాయర్ గారు, నా నా క్లయింట్ నరసింహ రెండో పెళ్లి చేసుకున్నాడని ఈ దీప అబద్ధం చెప్తుంది. సమయాన్ని కోర్టు సమయాన్ని వృధా చేయకుండా శౌర్యని నరసింహకి అప్పగించాలని, ఇక దీప ఆడుతున్న నాటకాలకి పునఃస్టాప్ పెట్టాలని కోర్టు వారిని కోరుకుంటున్నాను అని చెప్పేసి పీపీ లాయర్ అంటాడు. ఇక లాయర్ జ్యోతి, మిలాట్ నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఈ శోభ అబద్ధం చెప్తుంది, నరసింహ భార్య ఈ శోభ. అవును నరసింహ దీపకి అన్యాయం చేసి ఈ అమ్మాయిని రెండో పెళ్లి చేసుకున్నాడు అవును అని అంటూ ఉంటే, ఇక లేదు వీళ్ళకి పెళ్లి జరగలేదు, అబద్ధం చెప్తున్నారు అని చెప్పేసి శోభ అంటూ ఉంటే ఇంతలోకి కార్తీక్ పైకి లెగిస్తాడు. ఇక లేచి, మిలాట్ ఆ అమ్మాయి చెప్తుంది అబద్ధం, నరసింహ రెండో పెళ్లి చేసుకున్నాడు, దానికి సాక్ష్యం నా దగ్గర ఉంది అని అనగానే ఒక్కసారిగా దీప అలాగే జ్యోతి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జడ్జి గారు మీరు ఏదైనా చెప్పాలనుకుంటే బోన్లో నిలబడి చెప్పండి అని అనడంతో కార్తీక్ ఇంకా బోన్లో నిలబడతాడు. నరసింహ అలాగే శోభ, ఏంటయ్యా ఇది, మనకి పెళ్లి కాలేదని చెప్పాను కానీ సాక్ష్యం ఉందంటున్నాడేంటి కార్తీక్ బాబు? కొంప తీసి సాక్ష్యం చూపిస్తాడా ఏంటి? అంత సీన్ లేదే, వాడేం చూపిస్తాడు, వాడేమీ చేయలేడు, ఏం చేసినా నేనేదో ఒక మాయ చేస్తానుగా అని నరసింహ అంటాడు. ఇంతలోకి కార్తీక్ బోన్లో నిలబడి నరసింహ రెండో పెళ్లి చేసుకున్నాడు, అలాగే నరసింహ రెండో పెళ్లి చేసుకున్న అమ్మాయికి పిల్లలు పుట్టరని తెలిసే ఇప్పుడు శౌర్యని ఎలా అయినా దీపకి దూరం చేయాలని చూస్తున్నాడు అవును అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక నరసింహ లాయర్, చూడండి కార్తీక్, ఆల్రెడీ ఇదే విషయాన్ని చెప్పి చెప్పి రిపీట్ చేసి అందరినీ విసిగిస్తున్నారు తప్ప మీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉందా? నా క్లయింట్ రెండో పెళ్లి చేసుకున్నాడని మీరన్నట్టుగానే ఆ రెండో భార్యకి పిల్లలు పుట్టరని శౌర్యని తీసుకువెళ్ళాలని ఇదంతా చేస్తున్నాడని మీ దగ్గరైనా సాక్ష్యం ఉందా? ఉంది, నా దగ్గర సాక్ష్యం ఉంది అని అంటాడు. అయితే ఏంటో చూపించండి, మేం కూడా తెలుసుకుంటాం అని వెనకాలనే ఇక కార్తీక్ తన ఫోన్లో ఉన్న వీడియోని ఒకసారి జడ్జి గారికి చూపించండి, అది స్క్రీన్ల మీద వేస్తే మీ అందరికీ తెలుస్తుంది అని వెనకాలనే జడ్జి గారు ఇక స్క్రీన్ మీద ఆ వీడియోని ఆన్ చేయమని చెప్తాడు. ఇక ఒక్కసారిగా వీడియో ప్లే అవుతుంది. ఆ వీడియోలో నరసింహ అలాగే అనసూయ ఇక శోభ ముగ్గురు కూడా హాస్పిటల్కి వెళ్తారు. ఇక హాస్పిటల్లో అక్కడ ఉన్న డాక్టర్ శోభని చెకప్ చేసి శోభకి పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్తారు. ఒక్కసారిగా ఆ మాట విని నరసింహ షాక్ అయిపోతాడు. ఇక అలాగే అనసూయ కూడా, ఏంటి డాక్టర్ అంటే నా కోడలికి ఇంకా పిల్లలు పుట్టరా? అవును, తన గర్భసంచి చిన్నగా ఉండటం వల్ల తనకి పిల్లలు పుట్టే అవకాశం లేదు, మీరు ఏదైనా అనాథాశ్రమానికి వెళ్ళి పిల్లల్ని తెచ్చుకొని పెంచుకోవడం మంచిది అని వెనకాలనే అప్పుడే హాస్పిటల్లోంచి ముగ్గురు కూడా బయటకు వచ్చి ఇక అనసూయ, వేరే పిల్లల్ని అనాథ పిల్లల్ని తీసుకొని పెంచుకోవాల్సిన అవసరం నీకే ఉందిరా, నీ కన్న కూతురు, నీ రక్తం ఆ శౌర్య, వెళ్ళి రా శౌర్యని తెచ్చుకొని పెంచుకోండి, దాన్ని ఎలాగో వదిలేసావు కదా, కూతుర్ని పెంచుకుంటానని తీసుకొచ్చే, అప్పుడు అనాథ పిల్లల్ని పెంచుకోవాల్సిన అవసరం నీకేముంటుంది అని వెనకాలనే ఒక్కసారిగా నరసింహ అలాగే శోభ ఇద్దరు కూడా, అవునయ్యా మీ అమ్మ చెప్తుంది నిజమే, శౌర్యని తెచ్చుకొని మనం పెంచుకుందాం, వెళ్ళి శౌర్యని తీసుకొచ్చేయ్ అని వాళ్ళు మాట్లాడుకున్న మాటలన్నీ కూడా ఇక ఆ వీడియోలో ప్లే అవుతాయి. అది చూసి ఒక్కసారిగా జడ్జి గారు ఇక నరసింహ తరపు లాయర్ షాక్ అవుతారు. ఇక కార్తీక్, విన్నారుగా జడ్జి గారు, చూసారుగా ఆ నరసింహ నిజస్వరూపం ఏంటో, నరసింహ చేస్తున్న కుట్ర ఏంటో. దీప ఆత్మాభిమానం గల ఒక ఆడది. తన భర్త తనని ఐదేళ్ల నుంచి వదిలేసినా సరే కూతురికి తండ్రిగా ఏ రోజు కూతురు మీద ప్రేమని చూపించలేదు ఈ నరసింహ. అయినా సరే దీప తన కూతుర్ని మంచి చదువు చదివించి తనని మంచిగా చూసుకోవాలని కష్టపడి ఒక హోటల్లో పనిచేస్తుంది. చాలా ఆత్మాభిమానం గలది. తన సొంత అత్త కూడా తనకి తోడుగా లేదు. కొడుకు రెండో పెళ్లి చేసుకున్నాడని తెలిసి కూడా కోడల్ని వదిలేసి కొడుకు దగ్గరికి వెళ్ళిపోయింది. ఒంటరిగా తను ఎన్నో కష్టాలు పడుతూ తన కూతురు మీదే అన్నీ పెట్టుకుని బ్రతుకుతుంది. తన కూతుర్ని కూడా ఇప్పుడు ఆ నరసింహ తన స్వార్థం కోసం దూరం చేయాలని చూస్తున్నాడు. దయచేసి మీరు దీపకి న్యాయం చేయండి అని అని కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఒక్కసారిగా నరసింహ తరపు లాయర్ పైకి లేచి, మిలాట్, నేను నా క్లయింట్ నరసింహ మంచివాడనుకొని తన కూతుర్ని తనకు అప్పగించమంటే తనకి తండ్రి ప్రేమ ఉందని అనుకుని నమ్మ నమ్మి తన వైపు నేను కేసు మాట్లాడాను. కానీ ఇదంతా చూశాక దీపకే న్యాయం చేయాలని నేను కూడా సవ్యంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. నా క్లయింట్కి శిక్ష వేసి దీపకి న్యాయం చేయండి. తన కూతుర్ని దీపకే అప్పగించండి. అలాంటి దుర్మార్గుడికి కూతుర్ని అప్పగిస్తే రేపు కూతురు భవిష్యత్తు కూడా దెబ్బతింటుంది అని అనగానే దీప చాలా సంతోషపడుతుంది. ఇక నరసింహ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక నరసింహని బోన్లోకి రమ్మని జడ్జి గారు చెప్తారు. నరసింహ ఇంకా బోన్లో నిలబడగానే కోర్టుని కోర్టు వారు కోర్టు రూల్స్ని ధిక్కరించి తప్పుడు సాక్ష్యాలతో కూతుర్ని తీసుకెళ్లాలని చూసావు. పెళ్లి చేసుకున్న భార్యని ఉండగానే రెండో పెళ్లి చేసుకొని ఆ రెండో భార్యకి పిల్లలు పుట్టలేదని, మొదటి భార్య పిల్లల్ని తీసుకెళ్ళి పెంచుకోవాలని ఆ అమ్మాయికి ఈ రకంగా కూడా నువ్వు అన్యాయం చేయాలని చూస్తున్నావు కాబట్టి కోర్టు వారు నీకు శిక్షను అనుభవిస్తూ దీపకి విడాకులు త్వరగా మంజూరు చేయాలని, అలాగే భార్య ఉండగా రెండో పెళ్లి చేసుకున్నందుకు నీకు నెల రోజుల పాటు జైలు శిక్ష, శౌర్య బాధ్యత పూర్తిగా దీపకి ఇవ్వాలని కోర్టు ఆదేశిస్తుంది అని చెప్పి జడ్జి గారు చెప్తారు. ఒక్కసారిగా నరసింహకి చాలా కోపం వస్తుంది. ఇక నరసింహని తీసుకొని పోలీసులు వెళ్ళిపోతూ ఉంటే నరసింహ, దీపా ఎట్టి పరిస్థితిలో నిన్ను వదలను, నిన్ను వదలనంటే వదలను, చూస్తూ ఉండు, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి అంటాడు. ఇక ఒక్కసారిగా దీప జ్యోతిని మీకు దండం పెట్టి మొక్కాలి అని అనగానే, నువ్వేమైనా thanks చెప్పాలంటే కార్తీక్కి చెప్పు. లాస్ట్ మినిట్లో కార్తీక్ గనుక ఆ సాక్ష్యం తీసుకురాకపోయి ఉంటే ఈరోజు మనం కోర్టులో కేసు గెలిచే వాళ్ళమే కాదు అని అనగానే దీప వెంటనే, కార్తీక్ బాబు నిజంగానే మీరు లేకపోయి ఉంటే ఈరోజు నా కూతురు నాకు దక్కేదే కాదు. దీప నువ్వు మంచిదానివి, అందుకేనేమో లాస్ట్ మినిట్లో ఈ ప్రూఫ్ నాకు నా చేతికి వచ్చింది. ఆల్రెడీ నేను ఈ ప్రూఫ్ కోసం హాస్పిటల్లో అడిగాను. వాళ్ళు డాక్టర్ పర్మిషన్ లేకుండా ఇవ్వమన్నారు. పర్మిషన్ దొరకడంతో ఈ వీడియో నా దగ్గరికి వచ్చింది. ఇదంతా నీ వల్లే సాధ్యమైంది అని అనగానే ఇక సుమిత్ర, దీపా ఇక నీకు ఎటువంటి ఇబ్బంది లేనట్టే, ఇక నీ కూతుర్ని నీ నుంచి ఎవ్వరు దూరం చేయలేరు అని అనుకుంటూ ఉంటే జ్యోత్స్న మాత్రం చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జ్యోత్స్నకి ఏమైంది? అందరూ సంతోషంగా ఉంటే నా కోడలు మాత్రం అలా వెళ్ళిపోయిందేంటి అని చెప్పేసి కాంచన అంటుంది. అంతేలే, కొంతమంది అర్థం కారులే మమ్మీ అని అంటాడు. ఇక పారిజాతం, జో జో ఏమైందే నీకు? ఏంటి గ్రాని, ఆ దరిద్రం చూస్తూ ఇంకా అక్కడే ఉండాలా ఏంటి? ఆ దీపమోహంలో సంతోషాన్ని చూస్తుంటే నాకు ఒళ్ళంతా మండిపోతుంది. అయినా బావ ఇలాంటి పని చేస్తాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీ బావ తక్కువోడు కాదే, మీ బావ ఆ శౌర్య కోసం ఆ దీప కోసం ఏదైనా చేస్తాడు. చూసావుగా అక్కడ అందరికీ ఎలా షాక్ ఇచ్చాడో. ఆ నరసింహ భార్య కూడా ఎక్స్పెక్ట్ చేసుండదు. గ్రాని, బావని పొగుడుతుంటే నాకు సంతోషంగా ఉండేది, కానీ ఈరోజు నువ్వు పొగుడుతుంటే మాత్రం ఒళ్ళంతా మండిపోతుంది. ఇక బావని ఆ దీపని శౌర్యని ఎప్పటికీ మనం విడదీయలేం. ఇక నా పెళ్లి జరుగుతుందన్న ఆశ కూడా వదులుకోవాల్సి వస్తుందేమో. ఎందుకే అలా మా పాల్బాడుతావు మనవరాలా? చూడు, ఇప్పుడు ఇంటికి రాగాలే కార్తీక్తో నీ పెళ్లి ముహూర్తం పెట్టించేస్తా, చూస్తూ ఉండు ఇప్పుడు నేనేం చేస్తానో. ఏంటి గ్రాని? అవునే, ఎలాగో ఎంగేజ్మెంట్ ఆగిపోయింది, అందుకే ఈసారి మీ ఇద్దరికి పెళ్లి ముహూర్తమే పెట్టించేస్తాను అని పా పారిజాతం అంటుంది. ఇక ఒక పక్కన దీప చాలా సంతోషంగా శౌర్యని హక్ చేసుకుంటుంది. కార్తీక్కి ఒక్కసారిగా శౌర్య వచ్చి thanks చెప్తుంది. బూచోడు నుంచి నన్ను కాపాడింది నువ్వే అంట కదా కార్తీక్, అమ్మ చెప్పింది, thank you Karthik అని అంటుంది. ఏ రౌడీ, నాకేంటి thanks చెప్తున్నావు అంటూ కార్తీక్ శౌర్యని హక్ చేసుకుంటాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. శౌర్య కార్తీక్ని నాన్న అని పిలవబోతుంది. అది ఎలా ఏంటో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోల్ని మిస్ కాకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. Karthika దీపంలో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా దీప.